అనగనగనగా ఒక ఊర్లో ఒక కుక్క తన ఆరు బుజ్జి కుక్క పిల్లలతో వాటికి మంచి బుద్ధులు నేర్పిస్తూ హాయిగా జీవిస్తూ ఉండేది. ఒకరోజు తన పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకొని ఇలా చెప్పింది. పిల్లలు, మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయట తిరిగేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఊరి చివర ఉన్న బావి దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు, అర్థమైందా అని చెప్పింది. అందరూ అలాగే అమ్మా అని చెప్పారు. కానీ అందులో ఒక కుక్కపిల్ల మాత్రం వాళ్ళ అమ్మ మాట అస్సలు వినదు. అది మరుసటి రోజు బావి దగ్గరికి వెళ్ళింది.
అమ్మ బావి దగ్గరికి వద్దని చెప్పింది. బావిలో అసలు ఏటుందో చూడాలి. ఈ ప్లేస్ చాలా బాగుంది. ఏ ఆవిడది ఎవరున్నారు లోపల? దమ్ముంటే బయటికి రా. నేను రాపోతే నువ్వు రాపోతే నేను వస్తానుండు. అయ్యో ఎవరు లేరు, కాపాడండి కాపాడండి, మునిగిపోతున్నాను, కాపాడండి. అమ్మ మాట వెనకండి వచ్చినందుకు జరిగింది. అయ్యో కాపాడండి కాపాడండి, ఎవరు వస్తున్నట్టుగా ఉన్నారు. టైంకి వచ్చాడు. ఈరోజు నా పేదంటే ఈరోజు నా పని అయిపోయింది. Thanks రా బుజ్జి.
చెబితే విన్నావా? తిక్క కుదిరింది వెధవకి.
సారీ అమ్మా, ఇంకా పాడండి చెప్పిన మాట తప్పకుండా వింటాను.
చెప్పు.
ఫ్రెండ్స్, మన అమ్మా నాన్నల మాటలు తప్పకుండా వినాలి. అంటే ప్రశ్నించండి, కానీ వికరించకూడదు.